ఇప్పుడు ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఎక్కడ ఫలానా హిందీ భాషనే మీరు ప్రమోట్ చేయాలని ఎక్కడా లేదు. త్రిభాషా సిస్టమ్. ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ లో ఈ తెలుగు నేర్చుకుంటున్నాం, ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం, హిందీ కూడా నేర్చుకుంటున్నాం, మనకి ఏ ఇబ్బంది లేదు. అలాగే ప్రతి వ్యక్తి అనేకమైన భాషలు నేర్చుకోవాలి. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన మాతృభాష ఏంటి? గుజరాతీ. గుజరాతీలోనే మాట్లాడతారు ఆయన. అది కాక హిందీ కూడా నేర్చుకున్నారు, అలాగే ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నారు. అలాగే ప్రతి వ్యక్తి నార్త్ ఇండియాలో కూడా అండి, ఇప్పుడు హర్యానా వెళ్ళండి, హర్యానా మాతృభాష ఏంటి? హర్యానవి. వాళ్ళు దాంతో పాటు ఇంకో 2-3 భాషలు. పంజాబ్కి వెళ్ళండి, పంజాబ్ మాతృభాష ఏంటి? పంజాబీ. ఉత్తరప్రదేశ్కి వెళ్ళండి, ఉత్తరప్రదేశ్ లో మాతృభాష ఏంటి? చాలా భాషలు ఉన్నాయి, చాలా భాషలు ఉన్నాయి ఉత్తరప్రదేశ్ లో. అది కాక హిందీ కూడా నేర్చుకుంటారు. సో నార్త్ ఇండియా మొత్తం వాళ్ళ మాతృభాష హిందీ అనుకుంటాం ఒక తప్పు ఒకటి. రెండో విషయం, మనం బహుభాషలు నేర్చుకుంటాంలో తప్పేం లేదు, నేర్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు చెన్నైలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఆప్షనల్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ గా జర్మన్ లాంగ్వేజ్ నేర్పుతున్నారు. జర్మన్ లాంగ్వేజ్ ఇది తమిళనాడులో ఉన్న యూనివర్సిటీలో జర్మన్, రష్యన్ లాంగ్వేజెస్ యూనివర్సిటీలో నేర్పుతున్నారు. సో అలాగే పరాయి దేశ భాషలనే నేర్పుతున్నప్పుడు భారతదేశంలో ఉన్న మిగతా భాషలు నేర్చుకుంటున్న ఇబ్బంది ఏంటి? ఈ రోజు ఎన్ఈపి పాలసీలో ఎక్కడ హిందీ నేర్చుకోవాలని నిబంధన ఎక్కడా లేదు. ఈ మాతృభాషలోనే ఈ ప్రాథమిక విద్య శిక్షణ జరగాలి అని చెప్పి ఎన్ఈపిలో ఉంది. ఎక్కడ హిందీలోనే జరగాలని లేదు. మాతృభాషలో ప్రాథమిక విద్య అంటే నాలుగో తరగతి వరకు మొత్తం మాతృభాషలో చెప్పండి అంటున్నారు ఎన్ఈపి. ఎక్కడ మీరు హిందీ చెప్పండి అని అంటలేదు. ఆ తర్వాత 5th class నుంచి వచ్చిన తర్వాత మిగతా భాషలు కూడా నేర్చుకుంటారు, ప్రావీణ్యం పెంచుకోండి. పైపెచ్చు మాతృభాషలోనే ఇంజనీరింగ్, మెడిసిన్ కూడా చదువుకునే విధంగా మా ప్రభుత్వం మోడిఫికేషన్ చేసింది. ఈ రోజు తెలుగులో ఇంజనీరింగ్ నేర్చుకోవచ్చు, అలాగే మెడిసిన్ నేర్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆ రకమైన విధానం తీసుకొచ్చారు. ఎక్కడ మాతృభాషను తక్కువ చేయాలి ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారికి లేదు. ఏ భాష అయినా సరే శతాబ్దాల యొక్క చరిత్రకు ముడిపడి ఉంది, ఆ చరిత్రను కాపాడుకుంటాం. ఈ రోజు ఎన్ఈపిలో మూడో భాష ఏదైనా నేర్చుకోవచ్చు ఉంది.
రైట్, జత్వానీకి సంబంధించి చెప్పండి.
హిందీ అంటే హిందీ నేర్చుకోండి, తెలుగు అంటే తెలుగు నేర్చుకోండి. ఇంకో విషయం, ఉత్తరప్రదేశ్ లో ఇందాక మీరు అన్నారు ఒక మాట, దానికి సమాధానం.
జత్వానీ.
ఇందాక ఉత్తరప్రదేశ్ లో కూడా వారణాసి లాంటి ప్రాంతాల్లో హైవేల మీద రాస్తారు కదా, ఏ ఊరు పలానా కిలోమీటర్ ఇన్ని కిలోమీటర్లు అని దానిలో తెలుగులో కూడా రాశారు. ఇది మీకు ప్రయాగరాజు 50 కిలోమీటర్లు తెలుగులో రాశారు. ఇందాక మన చర్చిల్లో ఒక మాట వచ్చింది, పక్క రాష్ట్రాల్లో మరి తెలుగు ఎందుకు ప్రమోట్ చేయాలి. నేను అండమాన్ నికోబార్ వెళ్ళాను, అండమాన్ నికోబార్ తెలుగు మీడియం స్కూల్ ఉంది. తెలుగు ఏదో జగన్మోహన్ రెడ్డి తెలుగు మీడియం స్కూల్ ఇక్కడ క్లోజ్ చేస్తుంటే తమిళనాడు తెలుగు మీడియం స్కూల్ ఉంది, అండమాన్ నికోబార్ తెలుగు మీడియం స్కూల్ ఉంది. అక్కడ నుంచో నేను ఫోటో దిగాను 15 ఏళ్ళ క్రితం ఆనందంతో. అలా ఉన్నాయి. ఇది ఢిల్లీలో ఉంది, నేను ఢిల్లీ ప్రచారంకి వెళ్ళాను, ఢిల్లీలో తెలుగు మీడియం స్కూల్ ఉంది.
రైట్.